Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున రాజంపేట నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన సుగవాసి సుబ్రహ్మణ్యం గారు టీడీపీ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ నియోజకవర్గం ఇన్ఛార్జి ఎవరు అనే దానిపై చర్చ అయితే మొదలైంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాజంపేట ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన సుగవాసి సుబ్రహ్మణ్యం గారే టీడీపీ రాజంపేట ఇన్ఛార్జి అని ఆయన వర్గీయులు చెప్తూ ఉండేవారు. అయితే ఆయన ఏ కార్యక్రమాలు చేపట్టినా అధికారుల నుంచి పెద్దగా ప్రాధాన్యత లేకపోవడంతో, అదే కాకుండా ఆయన వ్యతిరేక వర్గీయులు అధిష్టానం ఇంకా అధికారికంగా రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జిని ప్రకటించలేదు, ఎవరికి వారే ఇన్ఛార్జి అని చెప్పుకుంటే కుదరదు అనే ఒక ప్రచారం మొదలుపెట్టారు. ఆ విధంగా ప్రచారం జరుగుతుండడంతో ఇక సుగవాసి సుబ్రహ్మణ్యం గారు కూడా నియోజకవర్గం ఇన్ఛార్జి కాదు అనే ఒక చర్చ అయితే జరిగింది. తర్వాత ఆయన రాజంపేట నియోజకవర్గంలో నెలకొన్న పరిస్థితులను బట్టి, రాజకీయ పరిణామాలను బట్టి ఆయన కొంచెం కొంచెం రాజంపేట నియోజకవర్గానికి దూరమయ్యారు. పూర్తిగా రాయచోటిలోనే ఉండిపోయారు. ఆ తర్వాత వారి తండ్రి పాల్కొనరాయుడు మృతి చెందాడు. ఆయనకు నివాళులు అర్పించడానికి తెలుగుదేశం పార్టీ అధిష్టానం నుంచి చంద్రబాబు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ రాకపోవడంతో ఆ కుటుంబంతో పాటు వారి అభిమానులు తెలుగుదేశం పార్టీ అధిష్టానంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. చాలా నెలల తర్వాత సుగవాసి సుబ్రహ్మణ్యం గారు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడంతో రాజంపేట నియోజకవర్గ రాజకీయాలలో ఒక చర్చనీయాంశంగా మారింది. అయితే జూన్ పదకొండో తేదీలోగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం రాజంపేట టీడీపీ ఇన్ఛార్జిని ప్రకటించబోతుంది అని తెలుగుదేశం పార్టీ నాయకులు చర్చించుకుంటున్నారు. అయితే ఈ రేసులో ఎవరున్నారు అని ఒకసారి మనం తెలుసుకుంటే, రాజంపేట నియోజకవర్గం నుంచి అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు చమర్తి Jagan Mohan Raju గారు, అలాగే మాజీ రాజంపేట నియోజకవర్గం ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్సీ బత్యాల చెంగల్రాయుడు గారు, అలాగే టీడీపీ అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి గారు, వీరు ముగ్గురు టీడీపీ రాజంపేట నియోజకవర్గం ఇన్ఛార్జి రేసులో ఉన్నారు. వీరి ముగ్గురులో ఎవరికి ఇన్ఛార్జి పదవి దక్కుతుంది అనే చర్చ అయితే జరుగుతుంది. అదే కాకుండా వైసీపీ నేత మేడా మల్లికార్జున్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. ఆయనకు అధిష్టానం ఇన్ఛార్జి పదవి ఇవ్వబోతుంది అనే ప్రచారం అయితే గతంలో జోరుగా సాగింది. ఆయన వర్గీయులు విస్తృతంగా ప్రచారం చేశారు. అయితే ప్రస్తుతం అయితే మేడా మల్లికార్జున్ రెడ్డి గారి పేరు బయటికి రావడం లేదు. లోపల ఆయన తెలుగుదేశం పార్టీలోని ముఖ్య నాయకులతో చర్చిస్తున్నారు అనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ మనం చూసుకుంటే చమర్తి Jagan Mohan Raju గారు రాజంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు. ఇక బత్యాల చెంగల్రాయుడు గురించి తెలుసుకుంటే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో రాజంపేట నుంచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాజంపేట టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా బత్యాల చెంగల్రాయుడు గారు ఉన్నారు. వైసీపీ అధికారంలో ఉన్న ఏమాత్రం భయపడకుండా ఆయన రాజంపేట నియోజకవర్గంలోని ఆరు మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులతో సమావేశాలు నిర్వహిస్తూ వైసీపీకి వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు చేపట్టారు. వైసీపీ కేసులు పెట్టినా ఆయన భయపడలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు రాజంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలపడిందంటే అందుకోసం బత్యాల చెంగల్రాయుడు గారు చాలా కృషి చేశారు. అయితే ఆయన వర్గీయులు ఇప్పుడు బత్యాల చెంగల్రాయుడు గారికి ఇన్ఛార్జి పదవి ఇవ్వాలని మోకాళ్ళ మీద నిరసన వ్యక్తం చేస్తూ అధిష్టానాన్ని కోరారు. ఇకపోతే మేడా విజయశేఖర్ రెడ్డి గారు, ఈయన రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. తర్వాత అన్నాదమ్ముల మధ్య అంటే మేడా మల్లికార్జున్ రెడ్డి, విజయశేఖర్ రెడ్డి మధ్య రాజకీయ విభేదాలు చోటు చేసుకోవడంతో ఆయన ఆ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఇప్పుడు ఆయన టీడీపీ రాజంపేట ఇన్ఛార్జి కావడానికి ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు. అయితే ఈ ముగ్గురులో ఇప్పుడు ఎవరు ఇన్ఛార్జి అవుతారు అంటే ఆయా నాయకుల వర్గీయులు మాత్రం మా నాయకుడు ఇన్ఛార్జి కాబోతున్నాడు, మా నాయకుడు ఇన్ఛార్జి కాబోతున్నాడు అంటూ వారికి వారే ప్రచారం అయితే చేసుకుంటున్నారు. అందుతున్న సమాచారం ప్రకారం రాజంపేట నియోజకవర్గంలో నాయకుల పర్యటనలు చూస్తుంటే Jagan Mohan Raju గారు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ తరఫున చాలా యాక్టివ్గా ఉన్నారనే ప్రచారం అయితే జరుగుతుంది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Jagan Mohan Raju గారు రాజంపేట నియోజకవర్గంలోని ఆరు మండలాలలో పర్యటిస్తూ ప్రభుత్వ కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటూ చాలా అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు కూడా చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కూడా తన వంతు కృషి చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే సుగవాసి సుబ్రహ్మణ్యం గారు రాజంపేట నియోజకవర్గం రాజకీయాలకు కొంచెం దూరమయ్యాక Jagan Mohan Raju గారు ఎక్కువగా నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. సుగవాసి సుబ్రహ్మణ్యం గారి వర్గీయులందరూ రాజు దగ్గరకు వెళ్తున్నారు. దీంతో ఆయనకు బలం పెరిగింది అని చెప్పవచ్చు. ఇన్ఛార్జి రేసులో ముందు వరుసలో Jagan Mohan Raju గారు ఉన్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఆయనకు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రాజంపేట నియోజకవర్గంలో చాలామంది నాయకులు ఆయన వద్దే ఉన్నారు. ఆయన కావాలని కోరుకుంటున్నారు. మరి ఆయనకు ఇన్ఛార్జి పదవి వస్తుందా లేదా అనేది తెలియాలంటే సమయం పడుతుంది. ఇకపోతే బత్యాల చెంగల్రాయుడు గారు కూడా సీనియర్ నాయకుడు. ఆయన వర్గం కూడా రాజంపేట నియోజకవర్గంలో బలంగా ఉంది. ఆయనకు రాజంపేటలో ఉంది, కోడూరులో ఉంది, తిరుపతిలో ఉంది. ఇలా అన్ని చోట్ల చెంగల్రాయుడు గారికి తన వర్గం బలంగా ఉంది. ఆయన కూడా రాజంపేట ఇన్ఛార్జి కావాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన వర్గీయులు ఆయనకే ఇవ్వాలని కోరుకుంటున్నారు. అలాగే మేడా విజయశేఖర్ రెడ్డి గారి వర్గం కూడా ఉంది. ఆయనకు ఇన్ఛార్జి పదవి ఇవ్వాలని ఆయన వర్గీయులు కోరుకుంటున్నారు. ఈ ముగ్గురులో ముందు వరుసలో అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు చమర్తి Jagan Mohan Raju గారు ఉన్నారు. ఆయనే ఇన్ఛార్జి కాబోతున్నారు. అదే కాకుండా ఇటీవల మహానాడు కార్యక్రమం కడపలో జరిగినప్పుడు ఆ సభకు టీడీపీ కార్యకర్తలను తరలించడానికి తాత్కాలికంగా Jagan Mohan Raju గారికి ఇన్ఛార్జి పదవి బాధ్యతలు అప్పజెప్పారు. అదే ఆయనకు ప్లస్గా మారింది. ఆ అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకుంటున్నాడు. మహానాడు కార్యక్రమానికి కూడా వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను తరలించి అలాగే పెద్ద ఎత్తున భోజనాలు కూడా ఆయన ఏర్పాటు చేశాడు అనేది తెలుగుదేశం పార్టీ అధిష్టానం పెద్దల దృష్టికి వెళ్ళింది. ఇది ఆయనకు కలిసి వచ్చే అవకాశంగా చెప్పవచ్చు. ఆయనకే ఎక్కువ అవకాశం ఉంది అనేది రాజకీయ నాయకులు చర్చించుకుంటున్నారు. మొత్తానికైతే మళ్ళీ మరోసారి రాజంపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి పదవి కోసం ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఈ నెల ఆఖరిలోగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఇన్ఛార్జిని ప్రకటిస్తుంది అనే భావనలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వం వచ్చి ఏడాది దాటిపోతుంది. ఇప్పటికి కూడా రాజంపేట ఇన్ఛార్జిని ప్రకటించకపోతే తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగే అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో చాలా తీవ్ర నష్టం కలుగుతుంది. కాబట్టి అధిష్టానం ఈ విషయాలన్నీ దృష్టిలో ఉంచుకొని ఇన్ఛార్జిని ప్రకటించాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కోరుకుంటున్నారు. ప్రభుత్వం అధికారంలో ఉన్నా మాకు ఎలాంటి న్యాయం జరగడం లేదు, పనులు జరగడం లేదు అనే అసంతృప్తిలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం రాజంపేట ఇన్ఛార్జిని తొందరగా ప్రకటిస్తుందో లేదో వేచి చూడాలి.